హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక వినూత్న కార్యక్రమాల సమాహారం మన ctv colors of life ఛానల్లో మరొక నూతన కార్యక్రమం న్యూమరాలజీ. ఈ న్యూమరాలజీకి సంబంధించిన అనేకానేక అంశాలు, అంకెలు అంకెలు చేసే మ్యాజిక్లు, జిమ్మిక్కులు అన్నీ కూడా తెలుసుకుంటూ ఉన్నాము. ఇందులో భాగంగా ఇప్పుడు నేను చెప్పబోయే ఒక విచిత్రమైన అంశం bad luck versus numbers. Bad luck numbers ఎంతవరకు కాంట్రవర్షియల్ టాపిక్స్ మనకి అనేవి. దీని గురించి చెప్పుకునే ముందు మన ఆడియో స్టోరీస్ ఛానల్ అయినటువంటి ctv colors of life channel plus ctv audio feast, audio stories channel audio feast, మన main mother channel ctv colors of life, దీన్ని ఎలాగైతే మీరు ముందుకు తీసుకువెళ్తూ నాతో నడుస్తూ ఉన్నారో అట్లాగే మన ఆడియో ఛానల్ని కూడా ముందుకు తీసుకువెళ్తారని, మన ఛానల్స్ని ఓన్ చేసుకుని వీటికి సబ్స్క్రిప్షన్స్ అండ్ వ్యూయర్షిప్ పెంచుతారని, లైక్స్ ద్వారా, మీ కామెంట్స్ ద్వారా, షేర్స్ ద్వారా నాకు మీ అభిమానాన్ని చూపిస్తారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతూ మీ అందరినీ కూడా నేను అభ్యర్థిస్తున్నాను. ఈ రెండు ఛానల్స్ మీరు ముందుకు తీసుకువెళ్ళండి తప్పనిసరిగా, మిమ్మల్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. నెక్స్ట్ మీరు ఇచ్చే ప్రతి ఒక్క లైక్ కూడా నాకు చాలా బూస్టప్గా పనిచేస్తుంది, చాలా అమూల్యం కూడా. తప్పకుండా లైక్ చేయండి. మీకు కావలసినటువంటి అనేక అనేక అంశాలు, మీకు ఏం కావాలి, మీరు ఎటువంటి ఇష్యూస్ వినదలుచుకున్నారు అనేది నాకు మెయిల్లో కనెక్ట్ అయ్యి చెప్పండి, మెయిల్ ద్వారా కనెక్ట్ అయ్యి చెప్పండి. సో ఇంకా హర్రర్ స్టోరీస్, ఇంకా చాలామంది లేడీస్ అండ్ జెంట్స్ అందరూ కూడా హర్రర్ కావాలని అడుగుతున్నారు. హర్రర్ స్టోరీస్, హర్రర్ ఎక్స్పీరియన్సెస్, నాకు హోస్ట్ హంటింగ్లో ఉండే హర్రర్ ఇష్యూస్ అన్నీ కూడా అడుగుతున్నారు. తప్పకుండా చెప్తాను, తప్పకుండా దీనికి సంబంధించిన విశేషాలు చెప్తాను. చాలా చాలా ఉన్నాయి, వందల్లో ఉన్నాయి, తప్పకుండా చెప్తాను. మనం కల్పించుకుని చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మీరు కూడా నాతో భాగస్వామ్యులు కావచ్చు. వాటిల్లో మీరు మీ తాలూకా ఎక్స్పీరియన్సెస్ కూడా నాకు మెయిల్ చేయొచ్చు. మెయిల్ చేస్తే నేను తప్పకుండా మీ అనుమతి ఉంటే గనక వాటిని నేను అవసరమైనటువంటి మార్పులు చేర్పులు చేసి మన హర్రర్ జర్నీలో కానీ ఆడియో ఫీస్లో కానీ నేను చెప్పగలుగుతాను. సో మీరు నాకు మెయిల్తో కాంటాక్ట్ అయితే మీరు ఈజీగా నన్ను చేరుకోగలుగుతారండి. సో ఇక మెయిన్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సిన అంశం బేడ్ లక్ vs నంబర్స్. మనకి ఉండే దురదృష్టం, బ్యాడ్ లక్ ఏదైతే ఉందో మిస్ఫార్ట్యూన్, ఈ మిస్ఫార్ట్యూన్ అండ్ నంబర్స్ ఎంతవరకు కారకులు అవుతాయి, మన బ్యాడ్ లక్కి నంబర్స్ ఎంతవరకు కారకం అవుతాయి అని అంటే, నంబర్స్ కారకం అవుతాయి అనేది 30% అయితే, మన మిస్ఫార్ట్యూన్ని ఫార్ట్యూన్ వైపు ఎదగకుండా చేస్తాయి అన్నది మిగతా పర్సంటేజ్ పెట్టేసుకోవచ్చు. అవి నీ దురదృష్టాన్ని తేవు, కానీ మన అదృష్టాన్ని దురదృష్టాన్ని అంటే అదృష్టాన్ని పెంచే నెంబర్స్ ఉంటాయి, బట్ దురదృష్టాన్ని తగ్గించి అదృష్టం వైపు నడిపించే నెంబర్స్ తక్కువ. ఈ డెడ్ క్యాపిటల్ని డెడ్గానే ఉంచుతాయి, ఇన్ఫినిటీని ఇన్ఫినిటీగానే ఉంచుతాయి, యద్భావం తద్భవతిలాగా వర్క్ చేస్తూ ఉంటాయి నెంబర్స్. సో మన బ్యాడ్ లక్ మిస్ఫార్చ్యూన్ ఏదైతే ఉందో అది దానికి బ్యాడ్ నంబర్స్ కూడా తోడైతే, అంటే ఈ బ్యాడ్ లక్కి బ్యాడ్ నంబర్స్ కూడా తోడైతే ఇంకా అది నిప్పుకి గాలి తోడైనట్టుగా మనకు ఊపిరాడకుండా చేస్తుంది, ఇబ్బందికరమైన సిట్యుయేషన్స్లోకి మనల్ని నెట్టేస్తుంది. ఎందుకంటే కొన్ని కొన్ని విషయాల్లో దురదృష్టాన్ని ఎలా పోల్చుకుంటాం అని ఎవరూ అనుకోం, ఎందుకంటే మనం అనుభవించే టార్చర్ని బట్టి అది దురదృష్టం అని తెలిసిపోతుంది మనకి. మనకెవ్వరూ వచ్చి చెప్పనవసరం లేదు నువ్వు దురదృష్టంగా నువ్వు ఫీల్ అవుతున్నావు అని. మనది బ్యాడ్ లక్క గుడ్ లక్క అన్నది అనుభవిస్తున్న వాళ్ళు మనకు తెలిసిపోతుంది. అట్లాంటిదే దానికి ఈ బ్యాడ్ నెంబర్స్ కూడా తోడయ్యాయి అనుకోండి, ఆ బ్యాడ్ నెంబర్స్ తాలూకా బ్యాడ్ సాంద్రత అంటాం చూడండి, థిక్నెస్, అది కూడా దీంతో చేరిపోయి మనకి మరింత చికాకును కలిగిస్తాయండి. కనుక మీకు న్యూమరాలజీ ప్రకారంగా ఏ నెంబర్స్ అయితే పనికి రావో, ఏ నెంబర్స్ అయితే ఇబ్బందులు పెడతాయో, ఏ నెంబర్స్ వల్లనైతే మీ జీవితం ఒక నైట్ మేర్ లాగా మారిపోతుందో, లేకపోతే ఏ బ్యాడ్ లక్ వల్ల మీకు ఆ విధంగా జరుగుతోందో, ఆ రెండింటిని కలవకుండా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. అట్లా కలవకుండా చూసుకోవాల్సిన అవసరాన్ని మీకు ఎవరు చెప్తారు, ఎలా ఫుల్ఫిల్ చేస్తారు? అటువంటిది మీరు బ్యాడ్ లక్ అని దేన్నైతే అనుకుంటున్నారో దానికి ఇప్పుడు మన స్లాట్లో చెప్తున్నటువంటి evil numbers and bad numbers and death numbers, మిస్ఫార్చ్యూన్ని తెచ్చే నెంబర్స్ ఇవైతే ఏవైతే మనం చెప్పుకుంటున్నామో వాటి సంఖ్యతో, అంటే ఆ సంఖ్యలతో మీ బ్యాడ్ లక్కి సంబంధించిన అంశాలు ముడిపడకుండా మాత్రం మీరు చూసుకోవాలి. అలా ముడిపడకుండా చూసుకున్నట్లయితే మీ తాలూకా ప్రగతిని బ్యాడ్ నంబర్స్ కూడా ఆపలేవు.
కొంతమంది ఆశావాదులు, అంటే నేను కూడా ఆశావాదినే, కానీ కొంతమంది చెప్తూ ఉంటారు, అంటే ఆశావాదులు అనాలో వితండవాదులు అనాలో నాకు తెలియదు, కానీ వాళ్ళు చెప్తూ ఉంటారు, ఆ నెంబర్లదే ఉందిలే, 13వ నెంబర్లో నేను ట్రావెల్ చేశాను చాలాసార్లు, నాకేం అవ్వలేదు, చాలా సంతోషం. ఇప్పుడు ఎవరు కాదన్నారు? 13వ నెంబర్లో ట్రావెల్ చేసి మీకు దెబ్బలు తగలాలని నేను ఏమన్నా కోరుకుంటానా? నో ఇష్యూస్, నో టైం, నాకు అనవసరం. రెండోది ఏంటంటే టైం అనేది మనకి లైఫ్ని కొలుస్తూ ఉంటుంది ఎప్పుడు కూడా. అంటే లైఫ్ మెజర్మెంట్ is time. ఆ టైం గడుస్తున్న కొద్దీ మన మెయిన్ మన తాలూకా లైఫ్లో అలా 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 కట్ అయిపోతున్నట్టే లెక్క. అలా కట్ అయిపోతున్నటువంటి దాన్ని మనం సద్వినియోగం చేసుకోకుండా ఒకరికి చెడు కోరుకోవటమో, లేకపోతే ఒకళ్ళు బాగుపడ్డారని ఏడవటమో, రెండూ ఒకటే కదండి. ఇటువంటి వాటి గురించి మన టైము, మైండ్, మెదడు, ఆయి టైం వేస్ట్ చేసుకోకుండా మనం చేయాల్సింది ఏంటి అని అంటే ప్రశాంతంగా మన లైఫ్ని మనం డిజైన్ చేసుకోవటం. Positivity, be positive. ఒకడు మన తిడుతున్నాడు, బీ పాజిటివ్. ఒకడు మన మీద ఏడుస్తున్నాడు, బీ పాజిటివ్. మీరు తీసుకోకండి దీన్ని. ఎలాగ మీరు చాలామంది నన్ను అడుగుతున్నారు, ఏడుపు మా మీద తగులుతోంది, కన్ను దృష్టి మా మీద తగులుతోంది, ఏం చేయమంటారు? మనం చాలా వాటిల్లో రెమెడీస్ చెప్పాం, అవి కూడా చేయండి. అవి కూడా మీకు అడ్జస్ట్మెంట్ కాలేదనుకోండి, నేను రాబోయే వీడియోస్లో చెప్తాను వీటిని ఎలాగ తిప్పి కొట్టచ్చో. ఆ రకంగా తిప్పి కొట్టండి. నేనైతే అదే చేస్తూ ఉంటాను. సో నేను చేసేదే మీకు చెప్తాను, మీరు కూడా చాలా హ్యాపీగా చేసుకోవచ్చు. ఈ మిస్ఫార్చ్యూన్ దురదృష్టం ఏదైతే ఉందో ఆ దురదృష్ట దేవత మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయే వరకు మన జీవితంలో మంచి విషయాలు అనేవి సంభవం కావండి. ఎందుకు సంభవం కావు అని అంటే, మన ప్రధాన సింహద్వారం ఇలా ఓపెన్ చేసి ఉంది, కానీ దానికి ముందర గాజు పెంకులు ఇంతింత ఎత్తు, ఒక 3 అడుగుల ఎత్తు గాజు పెంకుల్ని ఎవరో బాగా పరిచేసి వెళ్ళిపోయారు. ఎవరైనా కొత్త వాళ్ళు మన కోసం ఏదైనా మంచి విషయాలు తీసుకుని వస్తున్న వాళ్ళు అక్కడ ఆగిపోయి మన పిలుస్తారా, ఆగిపోతారా లేదా, ముందు మన పిలుస్తారా లేదా అన్నది తర్వాత. ఆ గాజు పెంకుల గాయపరిచే రక్తపు దారిలో నుంచి రారు. వాళ్ళు ఏం చెప్తారు, మేము ఇదిగో మీ గురించి ఇది తీసుకొచ్చాం, మీకు ఇవ్వాలంటే ఇవి అడ్డుగా ఉన్నాయి కాబట్టి ఇది కొంచెం దీన్ని క్లీన్ చేయించి మాకు కొంచెం దారి చేయరా అని అడుగుతారు. లేకపోతే ఇది దాటుకుని ఎలా రావాలి అని అడుగుతారు. మనమైనా అంతే చేస్తాం. ఎవరింటికైనా వెళ్ళేటప్పుడు వాళ్ళ ఇంటి ముందర బంద బందగా ఉందనుకోండి, మనం అందులో పడిపోయి వెళ్ళిపోం. అక్కడ ఆగి వాళ్ళని ఫోన్ చేసి పిలుస్తాం, ఏంటంటే ఇలా ఉంది, ఇంకేదైనా దారి ఉందా రావడానికి అని.
సేమ్ ఇది కూడా అంతేనండి, చాలా ఈజీ. మనం దురదృష్టాన్ని పక్కన పెట్టి అదృష్ట సంఖ్యని ఆహ్వానించాలి అన్నా, అదృష్ట సంఖ్యని దగ్గర పెట్టుకుని దురదృష్టాన్ని పక్కన పెట్టాలన్నా ఏది మనకి ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేది మనకు తెలియాలి. మనకు తెలిస్తేనే అది చేయగలుగుతాం. మీరు అటువంటి సిట్యువేషన్ ఎదుర్కొన్నప్పుడు మీకు అంతవరకు తెలిసిన నాలెడ్జ్లో ఏదైతే మీకు మంచిగా పనికొస్తుంది, లక్కీ నెంబర్ అని అనుకున్నారో దాంతో ప్రయత్నించి చూడండి. అప్పటికి కూడా వీలు కాకపోతే అప్పుడు నాలాంటి వాళ్ళు ఎవరినో అడగండి. అన్నెసరీగా ప్రతిసారి ప్రతి ఒక్కళ్ళని ప్రతి విషయాన్ని ఎవరో ఒకరు మీకు చెప్పాలని ఎప్పుడు చూడకండి. ఎందుకంటే వాళ్ళకి టైం ఉండొచ్చు ఉండకపోవచ్చు, వాళ్ళకి చెప్పే మనసు ఉండొచ్చు ఉండకపోవచ్చు, అన్నీ ఉన్న పరిస్థితులు సహకరించకపోవచ్చు. అటువంటప్పుడు డిపెండ్ అవ్వడం కంటే కూడా ఇండిపెండెంట్గా ఆలోచన తీసుకుని విన్న సబ్జెక్ట్ని ఉపయోగించుకోవడమే చాలా బెటర్ నా ఉద్దేశ ప్రకారం అయితే అంతే. అయితే అది కూడా తెలుసుకుని చేసుకోలేని వాళ్ళ కోసం, సోదర సోదరీమణులందరి కోసం త్వరలోనే మన ఛానల్లో ఒక పరిష్కార మార్గంతో ఒక మంచి కార్యక్రమం, ఒక మంచి వేదికని నేను రూపొందించబోతున్నాను. అందులో మీకు సాధ్యమైనంత వరకు నేను హెల్ప్ చేయగలుగుతాను. At any cost, at any moment, at any issues, ఎటువంటివైనా సరే, అగ్గిపెట్టె దగ్గర నుంచి పిశాచాల వరకు, అదృష్ట సంఖ్యల దగ్గర నుంచి జాతక ఫలితాలు రివర్స్ అయిపోయినంత వరకు, అట్లాగే అద్దె ఇంటి దగ్గర నుంచి ఇంద్రభవనం వరకు మీకు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే నేను రూపొందించే కార్యక్రమం ద్వారా మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. There is no free service. దానికి ఏంటి పరిస్థితి, ఎట్లాగా అనేది నేను కుకింగ్ చేసుకుంటున్నాను మైండ్లో. దాన్ని త్వరలోనే ఇంప్లిమెంట్ చేసి సమస్యల ఖాతాని ఓపెన్ చేస్తాను. సమస్యలు మీరు నాకు వదిలేస్తారు, పరిష్కారాలు మీరు తీసుకుంటారు. అట్లా తీసుకునే పరిష్కారాలకి నేను ఒక కొంత మొత్తాన్ని నేను అడుగుతాను, అది మీరు నాకు ఇస్తారు. No free service. ఎందుకు నో ఫ్రీ సర్వీస్ అని అంత ఖచ్చితంగా చెప్తున్నాను అంటే, ఫ్రీగా వచ్చేదాని పట్ల ఎవ్వరికీ కూడా దృష్టి ఉండదు, ఎవ్వరికి రెస్పెక్ట్ ఉండదు, ఎవ్వరికి అవసరం ఉండదు, ఎవ్వరికి దాని యొక్క విలువ తెలియదు. కనుక త్వరలోనే అందరం కూడా ఒక మంచి క్లబ్గా ఏర్పడబోతున్నాం. ఆ క్లబ్లో మీరు కూడా జాయిన్ అవుతారు అనుకునే వాళ్ళు, సమస్యలున్న ప్రతి ఒక్కరు అందులో జాయిన్ అవ్వచ్చు.
ఈవెన్ దో హెల్త్ సమస్యలు కావచ్చు, ఏ సమస్యలైనా సరే జాయిన్ అవ్వచ్చు. దానికి కేటాయిస్తాను టైము. మీ మీ నంబర్లతో మా ఆఫీస్ వర్క్ చేస్తుంది. మీ టర్న్లో మీ నంబర్లు వస్తాయి, తప్పకుండా మీ సమస్యలు కూడా తీరుతాయి. దానికి ఒక వే ఉంది, దానికి ఒక ఎలాబరేట్ సర్వీస్ని నేను స్టార్ట్ చేయబోతున్నాను. అది డబ్బులు చేసుకునేటటువంటి సర్వీస్ కాదు, కానీ ఎవరిని దోపిడీ చేయటానికి నాకు అవసరం లేదు, టైం కూడా భగవంతుడి దయ వల్ల లేదు. కానీ అన్నీ నేను చెప్తున్నాను, చాలా గొప్ప విషయాలు చెప్తున్నాను. తెలియని వాళ్ళు వాటిని ఉపయోగించుకోవడానికి దారిగా కూడా నేను చూపించాలి కదా, అట్లా దారి చూపించటానికే ఈ మార్గాన్ని ఎంచుకోబోతున్నాను. కాబట్టి అందరం కలిసి పనిచేద్దాం, అందరి సమస్యలు తీర్చుకొని హ్యాపీగా ఉందాం. సో ఈ నంబర్స్కి సంబంధించి మరొక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then, bye bye.